Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి గంగన్న గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి వారి జత ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి బోరవెల్లి న్యూ కేటగిరీ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి మంచి కాంపిటీషన్ ఇచ్చేటువంటి జత. మరి మొట్టమొదటిసారిగా అయితే పాల్గొంటుంది. మరి మొట్టమొదటిసారిగా కేటగిరీ విభాగంలోనే ఇవి పాల్గొంటున్నాయి. మరి ఈరోజు ఇక్కడ మంచి కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి. మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే చూడాలి. పేర్లు ఉన్నాయా దీనిలోకి? ఏమన్నా పేర్లు ఏమైనా పెట్టారా? ఆరు పళ్ళు ఆడలేవా? రెండు ఆడలేవా ఆరు పళ్ళలో?
ఉండాలి. ఇట్లే పెడదామని.
ఎప్పటి ఎప్పటి నుంచి ఉన్నాయి మీ దగ్గర ఇవి? ఎప్పటి నుంచి ఉన్నాయి?
ఒక నాలుగు నెలలు అవుతుంది.
అంటే కొ ఈ మధ్య కొన్నారా వీటిని?
సేద్యం మీద కొనుక్కొచ్చేసి.
అవునా, okay okay.
Shri Ganesh bulls.
Ganesh bulls అనేది. ఓకే ఓకే, గణేష్ బుల్స్. మరి గంగన్న గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా ఫ్రెండ్స్. మరి వీరి చిరునామా చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ జత ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయి. మరి మొట్టమొదటిసారిగా అయితే పాల్గొంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.